సోనియాగాంధీ గారి ఇనిషియేటివ్ వల్లనే ఈరోజు Telangana రాష్ట్రం సాకారం అయ్యింది. అందులో ఎటువంటి డౌట్ కూడా ఎవరికి కూడా ఉండాల్సిన అవసరం లేదు. I'm on record అని చెప్పి ఎన్డీటీవీ వాళ్ళకి నేను స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టు చెప్పిన అధ్యక్ష.
इसमें कोई शक नहीं है कि Congress के बिना Telangana का गठन कभी नहीं हो सकता था।
నాలుగున్నర కోట్ల ప్రజల కల నెరవేర్చావని, Telangana తల్లికి సంకెళ్లను తెంచావని, వందలాది త్యాగాలకు ప్రాణం పోసావని, పంజరాన పక్షికి స్వాతంత్ర్యం పంచావని, Telangana తల్లి నిన్ను చల్లగా దీవించి నేడు ఒడిని పరిచి పలికే స్వాగతం. అరవై ఏళ్ల ఆకాంక్షకు ఆయువు పోసిన తల్లి, అందుకు Telangana వందనం.
కాలాన్ని పార్లమెంట్లో బంధించి ప్రత్యేక Telangana ని ప్రసవింపజేసిన తల్లి సోనియాకు వందనం.